హలో హాయ్ అండి, నమస్తే. Welcome back to Raza properties. ఈరోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది విజయవాడ కనకదుర్గమ్మ గుడి 1 టౌన్ నుంచి కేవలం 1 కిలోమీటర్ దూరంలో ఉండే చిట్టినగర్ పక్కన గొల్లెపాలెం గట్టు వించిపేట ఈ రెండింటికి మధ్య ఏరియాలో 76 గజాలలో ఓనుగా దగ్గరుండి కట్టించిన 2 ఫ్లోర్ ఇండివిజువల్ హౌస్ బ్యాంక్ ఆక్షన్లో సేల్కి వచ్చిందండి. ఇది సౌత్ ఫేసింగ్లో ఉండే బిల్డింగ్ అండి. ఇంటి ముందు రోడ్డు వచ్చేసి 33 అడుగుల రోడ్డు. ఏరియా అంతా కూడా చాలా క్లాస్ అండ్ డీసెంట్ ఏరియా. ఇది మొత్తం 76 గజాలలో కట్టిన బిల్డింగు. రోడ్డు ఫేసింగ్ వెడల్పు వచ్చేసి 19, లోతు 36 ఉంటుంది. కింద గ్రౌండ్ ఫ్లోర్లో డబల్ బెడ్రూమ్, ఫస్ట్ ఫ్లోర్లో డబల్ బెడ్రూమ్. కన్స్ట్రక్షన్ చేసి 10 ఇయర్స్ ఓల్డ్ బిల్డింగ్ అండి. బిల్డింగ్ స్ట్రక్చర్ పరంగా చాలా అంటే చాలా బాగుంటుంది. ఈ ప్రాపర్టీకి చిన్న చిన్న మైనర్ వర్కులు చేపించుకుంటే చాలా బాగుంటుంది. సో ఇక్కడ గజం స్థలం మార్కెట్ వాల్యూ ప్రకారంగా 70,000 వరకు ఉంటుంది. బిల్డింగ్ వాల్యుయేషన్తో కలిపి దాదాపు 70 లక్షలు విలువ చేసే ప్రాపర్టీ ఇప్పుడు మనకి కేవలం 35 లక్షల ఫ్లెక్సిబుల్ ప్రైస్కి సేల్కి వచ్చిందండి. బ్యాంక్ ఆక్షన్ కాబట్టి ఇంత తక్కువ రేటు. సో ఈ ప్రాపర్టీ మీకు కావాలనుకుంటే స్క్రీన్ మీద కనబడుతున్న మా కాంటాక్ట్ నెంబర్ని సంప్రదించి మీరు లైవ్లో విజిట్ చేయొచ్చండి. ఎవరైతే తక్కువ బడ్జెట్లో ఇండివిజువల్ హౌస్ కోసం చూస్తున్నారో వాళ్ళు తప్పకుండా ఈ ప్రాపర్టీ అనేది చూసి తీసుకోవడానికి ట్రై చేయండి. ఎవరు మిస్ చేసుకోమాకండి. అలాగే ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని ప్రాపర్టీలు మీరు మిస్ కాకుండా ఉండాలనుకుంటే మీరు మా ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి. అలాగే ఈ వీడియో నచ్చితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు మా ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ను కూడా ఫాలో అవుతూ ఉండండి. వాటి లింక్స్ కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను. ఓకే అండి, thank you.